హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. అంగన్వాడీల జీతాలపై మంత్రి బొత్స కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అంగన్వాడీల జీతాలపై మేము అలా చెప్పలేదు, మంత్రి బొత్స సత్యనారాయణ. వివరాలు చూసుకున్నట్లయితే అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం జీతాలు పెంచిన ప్రతిసారి తాము పెంచుతామని చెప్పలేదని మంత్రి బొత్స సత్యనారాయణ అయితే స్పష్టం చేశారు. వైకాపా అంటే వైఎస్ఆర్సీపీ అధికారం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చామని, ఆ మేరకు మొదటి ఏడాది పదివేలు చేసినట్లు చెప్పారు. ఇప్పుడు కూడా అంగన్వాడీల పది డిమాండ్లు అంగీకరించామని, అయితే ఎన్నికలకు వెళుతున్నామని సమయం లేని కారణంగా అర్థం చేసుకోవాలని కోరినట్లు చెప్పారు. ఇక విజయనగరంలో ఆయన అయితే మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ హామీల అమలుపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చేసిన ఆరోపణలో వాస్తవం లేదన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల్లో అభ్యర్థుల మార్పులు చేర్పులు సహజమన్నారు. స్థానిక పరిమా పరిణామాలు అలాగే పరిస్థితులు సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని ఏ రాజకీయ పార్టీ అయినా సరే మార్పులు చేయడం సహజంగా జరిగేదేనన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా షర్మిల వచ్చినా వైకాపాకు ఎలాంటి నష్టం లేదన్నారు. డిఎస్సి నోటిఫికేషన్పై చర్చలు జరుగుతున్నాయని రెండు మూడు రోజుల్లో స్పష్టత వస్తుందన్నారు. ఇక విజయనగరం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేల పనితీరు బాగుంది బాగుందని మార్పు ఉండబోదనే నమ్మకాన్ని బొత్స వ్యక్తం చేశారు. అయితే ఓవరాల్గా అయితే జీతాలు అయితే పెంచేది లేదు ప్రస్తుతానికైతే. వారి యొక్క పది డిమాండ్లు అంగీకరించాము, మిగతా ఇంక ఎలక్షన్స్ తర్వాత చూద్దారన్నట్లుగా అయితే చెప్పారు.